తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత, తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత. శ్రీకాంతాచారి, శ్రీకాంతాచారి, శ్రీకాంతాచారి. ఒక్కదానికి కింద పెట్టు. Left hand, left hand.
జోహార్ శ్రీకాంతాచారికి. ప్రియమైన ప్రజలారా, ఉద్యమకారులారా, మనం ఇన్ని రోజుల నుంచి దగా పడ్డాము. మన బతుకులేందో మనం చూసుకుంటున్నాము. ఏడైనా ఉద్యమకారుల బతుకులన్నీ చితికిపోయినాయి ఎన్నో ఏళ్ల నుంచి. గత 10 సంవత్సరాలు ఆ ప్రభుత్వం అట్లా నాశనం చేసింది. ఈ ప్రభుత్వం వచ్చి 2 ఏళ్ళు అయింది. ఈ ప్రభుత్వం కూడా మనం పట్టించుకున్న పాపాన పోలేదు. ఈరోజు శ్రీకాంతాచారి వర్ధంతి సందర్భంగా తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో జనవరి 4 తారీఖు నాడు సూర్యాపేటలో పెద్ద ఎత్తున భారీ బహిరంగ సభ ఉంది. ఆ 4 తారీఖు నాడు మీరు అందరూ వచ్చి విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం. తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో తెలంగాణ విద్యార్థి సంఘము, తెలంగాణ కళాకారుల సమితి, అట్లాగే తెలంగాణ మహిళల వేదిక, ఉద్యమ మహిళల వేదిక, ఇట్లా చాలా సంఘాలు ఉన్నాయి. అందరూ కూడా వచ్చి ఆ సభను విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
16వ శ్రీకాంతాచారి వర్ధంతి సందర్భంగా ఎల్బీ నగర్ చౌరస్తాలో తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో జనవరి 4న టీజేఏసీ ఆధ్వర్యంలో జరిగేటువంటి భారీ బహిరంగ సభ పోస్టర్ రిలీజ్ కార్యక్రమాన్ని ఇక్కడ చేయడం జరుగుతుంది. దాదాపుగా 60 ఏళ్ల సుదీర్ఘ పోరాటాల వల్ల తెలంగాణలో ఉన్నటువంటి తెలంగాణ కోసము పోరాడి కొట్లాడినటువంటి అనేక మంది తెలంగాణ వీరయోధులు ఈరోజు చితికిపోయినటువంటి పరిస్థితి ఉంది. గత ప్రభుత్వము ఉద్యమకారులకు ద్రోహం చేసింది. ఈ రెండేళ్లలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పైన కొంత ఆశలు ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. కానీ క్రమక్రమంగా ఆశలు సన్నగిల్లుతున్నటువంటి పరిస్థితి ఉద్యమకారులో ఉన్నది. అది నిలబెట్టుకోవాల్సినటువంటి బాధ్యత ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. శ్రీకాంతాచారి లాంటి వాళ్ళు, అదేవిధంగా అనేక మంది విద్యార్థి అమరవీరులు, అనేక పోలి కృష్ణయ్య లాంటి వాళ్ళు ఈ తెలంగాణ వస్తే ఈ తెలంగాణలో ఉన్నటువంటి 4.5 కోట్ల ప్రజానికము బతుకులకు బాగుపడతాయని చెప్పేసి తన ప్రాణాలను తృణప్రాయంగా ఈ తెలంగాణ కోసము అర్పించినటువంటి పరిస్థితి ఉన్నది. అదేవిధంగా అనేక మంది ఉద్యమకారులు ఈ తెలంగాణ వస్తే తప్ప మా బ్రతుకులు బాగుపడే అనేటువంటి ఆలోచనతో తమ జీవితాన్ని మొత్తం తెలంగాణ కోసం అర్పించినటువంటి పరిస్థితి ఉంది. కానీ తెలంగాణ వచ్చింది, భౌగోళిక తెలంగాణ వచ్చింది. కానీ ఈ తెలంగాణ వచ్చినటువంటి తెలంగాణలో ప్రజలకు ఎలాంటి ఉపయోగం జరగలేదు, అభివృద్ధి ఫలాలు అందినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీగా ఈ తెలంగాణ పునర్నిర్మాణం కోసము, అదేవిధంగా తెలంగాణ ఉద్యమకారుల సమస్యల పరిష్కారం కోసం అని చెప్పేసి ఈరోజు జనవరి 4వ తేదీన సూర్యాపేటలో భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్నాము. ఈ భారీ బహిరంగ సభకు ఉద్యమకారులు, ప్రజాస్వామికవాదులు, మేధావులు అందరూ కూడా భారీ సంఖ్యలో హాజరై విజయవంతం చేయాల్సిందిగా ఈ శ్రీకాంతాచారి 16వ వర్ధంతి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇది మన ఉద్యమకారుల అస్తిత్వ సమస్య, ఆత్మగౌరవ సమస్య, అదేవిధంగా ఉద్యమకారుల గుర్తింపు సమస్య కాదు, ఇది బ్రతుకుదెరువు సమస్య. కాబట్టి మనం అడిగేటువంటి ప్రజాస్వామికమైనటువంటి ఈ డిమాండ్ ఏదైతుందో దీన్ని నెరవేర్చాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వాల పైన ఉన్నది. కాబట్టి ఈ ప్రభుత్వాలు ఇప్పటికైనా ఉద్యమకారుల త్యాగాలను గుర్తించి వాళ్లకు సముచితంగా వాళ్లకు సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉన్నది. ఒకవేళ ఆ విధమైనటువంటి ఆలోచనకు విరుద్ధంగా ప్రభుత్వాలు గత ప్రభుత్వము అడుగులు వేస్తే దానికి తగిన గుణపాఠంగా ఉద్యమకారులు చెప్పినటువంటి పరిస్థితి, అధికారంలో నుంచి దించేసినటువంటి పరిస్థితి కళ్ళ ముందే చూసినాం. కాబట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వమైన కళ్ళు తెరిచి ఉద్యమకారుల న్యాయమైనటువంటి కోరికలను, సమస్యలను పరిష్కరిస్తుందని చెప్పేసి ఆశిస్తూ ఈ భారీ బహిరంగ సభకు ఉద్యమకారులందరూ కూడా హాజరై విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత వర్ధిల్లాలి. తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత.
వర్ధిల్లాలి తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ. విజయవంతం చేద్దాం జనవరి 4న సూర్యాపేటలో జరిగేటువంటి ఉద్యమకారుల భారీ బహిరంగ సభను. విజయవంతం చేద్దాం జనవరి 4న జరిగేటువంటి ఉద్యమకారుల భారీ బహిరంగ సభను.
పోలీసు వారికి, ముఖ్యంగా అన్ని కుల సంఘాల పెద్దలకు కూడా ఉద్యమాభివందనాలతో స్వాగతం, సుస్వాగతం పలుకుతూ మా సోదరుడు మెడికల్ క్యాంపు నిర్వహించినటువంటి మా నవీన్ చారికి, అలాగే.